ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షష్ఠోऽధ్యాయః. ఆత్మసంయమయోగః. 33వ శ్లోకం. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితం స్థిరాం. 34. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. కృష్ణ, అందరినీ సమంగా చూడాలని, అదే యోగమని నీవు చెప్పావు. దానికి స్థిరమైన మనస్సు ఉండాలి కదా. కానీ నా మనస్సు చంచలంగా ఉండటం చేత అటువంటి స్థితిని నేను పొందలేకపోతున్నాను. ఎందుకంటే ఈ మనస్సు అనేది చాలా చంచలమైంది, బలమైనది, దృఢమైనది. ఈ మనస్సును నిగ్రహించటం అంటే గాలిని ఒక చోట బంధించడమే అవుతుంది. ఈ పని చాలా కష్టం కదా అని అన్నాడు అర్జునుడు. ఇక్కడి దాకా చెప్పి పరమాత్మ అర్జునుడి ముఖం వంక చూశాడు. అర్జునుడి ముఖంలో ఏదో సందేహం, ఏదో అడగాలనుకుంటున్నాడు. కృష్ణుడు కాస్త ఆపి ఊపిరి పీల్చుకున్నాడు. అర్జునుడికి సందు దొరికింది. వెంటనే తన మనసులోని సందేహాన్ని బయట పెట్టాడు. కృష్ణ, ఇప్పటిదాకా ఎన్నో చెప్పావు, అందరినీ సమంగా చూడమన్నావు, మనసును నిగ్రహించాలన్నావు. నేను విన్నాను. దీని సారమంతా చూస్తే ప్రతివాడు మనస్సును అదుపులో పెట్టుకోవాలి అని అర్థమవుతుంది. కానీ అది అసాధ్యం. ఎందుకంటే మనస్సు ఎల్లప్పుడూ చంచలంగా ఉంటుంది కదా. మరి మనోనిగ్రహం ఎలా కలుగుతుంది? అంతెందుకు, నా మనస్సు కూడా నిరంతరం చలిస్తూనే ఉంది. దాని వలన నీవు చెప్పిన ఈ సమానత్వము, అందరినీ సమంగా చూడటం, అందరిలో నిన్ను చూడటం, నీలో అందరినీ చూడటం అనే యోగమును సరిగా తెలుసుకోలేకపోతున్నాను. అది కాదు కృష్ణ, నీకు తెలియనిది ఏముంది? ఈ మనసు మహా చంచలమైంది, చాలా ప్రమాదకరమైంది, చాలా బలమైంది కూడా, దృఢమైనది. ఈ మనస్సును నిగ్రహించటం చాలా కష్టం. గాలిని పట్టుకొని బంధించటం ఎంత కష్టమో మనస్సును ఒక చోట బంధించటం కూడా అంత కష్టం అని మరలా మరలా మొదటికొచ్చాడు అర్జునుడు. ఇది ఒకందుకు మంచిదే. ఏదో అర్థమైనట్టు ముఖం పెట్టి ఏది అర్థం కాకుండా ఉండే కంటే, బాబు నువ్వు చెప్పింది నాకేం అర్థం కాలేదు, ఎందుకంటే నా మనస్సు కూడా చంచల స్వభావంతో ఊరకే చెలిస్తూ ఉంది, కాబట్టి ఈ మనస్సును ఎలా అదుపులో చేయాలో కాస్త వివరంగా చెప్పు అని అడిగాడు కృష్ణుడు అర్జునుడు. ఇప్పటిదాకా నోరు విప్పని అర్జునుడు మనసును నిగ్రహించమని మాటిమాటికి కృష్ణుడు చెబుతుంటే ఉండబట్టలేక ఆపాడు. అందుకే మొట్టమొదటగా ఈ మాట అన్నాడు. కృష్ణ, ఇతరుల సంగతి దేవుడెరుగు, నా మనస్సే చాలా చంచలంగా ఉంది, అది నా మాట వినటం లేదు, ఇంకా ధ్యాన యోగం సమత్వం నాకు ఎలా కలుగుతుంది అని అన్నాడు. అంటే అర్జునుడికే ఏకాగ్రమైన మనస్సు లేదు, నిశ్చయాత్మక బుద్ధి లేదు, అందరి ఎడలా సమదృష్టి లేదు, అందుకే నిర్మోహమాటంగా అంటున్నాడు. కృష్ణ, ఈ మనస్సు చాలా చంచలమైనదయ్యా, పైగా చాలా ప్రమాదమైనది, ఎంతో క్షోభ కలిగిస్తుంది, అంతేకాదు ఎంతో బలమైంది, దృఢమైంది, దీనిని నిగ్రహించటం ఎవరి వల్ల కాదు. గాలినన్నా ఒకచోట బంధించవచ్చునేమో గాని ఈ మనసును బంధించడం ఎవరి వల్ల కాదు, ఇది చాలా కష్టం, కాబట్టి ఈ పని నా వల్ల కాదు అని చేతులెత్తేశాడు. ఈ ప్రశ్నలను అర్జునుడు మనందరికీ బదులు తనే అడిగాడు. మానవుల పరిస్థితి కూడా అంతే. పట్టుబట్టి ధ్యానంలో కూర్చుంటే మనసు అలా షికారుకు వెళుతుంది. దానిని తెచ్చి ఓ చోట నిలబెడితే మరలా అటూ ఇటూ పోతుంది. మనసును కట్టడి చేయటంతోనే పుణ్యకాలం గడిచిపోతుంది. ఇంకా ధ్యానం చేసేదెప్పుడు? అందుకే మనసును నిగ్రహించటం అంటే సుదుష్కరం, అంటే చాలా దుష్కరము, అంటే చాలా కష్టమైన పని, ఎవరి వల్ల కాదు. అసలు ఈ మనసు ఇలా ఎందుకు చంచలంగా ఉంటుంది అని విచారిస్తే మనసులో ఈ జన్మ వాసనలే కాకుండా కృత జన్మ వాసనలు, సంస్కారములు కూడా నిక్షిప్తమై ఉంటాయి. వాటి ప్రభావం ఈ జన్మలో మనసు మీద పడుతుంది. వాటికి అనుగుణంగా మనసు నిరంతరం దేనినో ఒక దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది, అలజడిగా చంచలంగా ఉంటుంది. అటువంటి మనసును నిగ్రహించటం ఓ పట్టాన సాధ్యం కాదు. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఈ మనసు విపరీతంగా చలిస్తూ ఉంటుంది.
ఇంద్రియములు కదలకుండా ఉన్న మనసు మాత్రం అటు ఇటు పరుగెడుతూ ఉంటుంది. ఇది వరకు ఎప్పుడూ రాని ఆలోచనలు, ఎందుకు కొరగాని ఆలోచనలన్నీ అప్పుడే వస్తాయి. ధ్యానంలో కూర్చున్నప్పుడు మన మనసు అటు ఇటు పరిగెత్తటమే కాదు, ఇంకా కొన్ని ఇబ్బందులు కూడా వస్తాయి. మొదటిది, ధ్యానంలో కూర్చోగానే అంటే కళ్ళు మూసుకోగానే నిద్ర వస్తుంది. నిద్ర తమోగుణం. అలా కళ్ళు మూసుకోగానే నిద్ర వచ్చిందంటే మనలో తమోగుణం ఎక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. దీనికి విరుగుడు మితాహారం, సాత్వికాహారం తీసుకోవటం, వేళకు నిద్రపోవటం. ఎప్పుడైతే శరీరం నిద్రలోకి జారుకుంటుందో మనస్సు రజోగుణం సంతరించుకుంటుంది. తన ఇష్టం వచ్చినట్టు అటు ఇటు పరిగెడుతుంది. దిక్కుమాలిన ఆలోచనలన్నీ వస్తుంటాయి. అక్కర్లేని విషయాలను గుర్తుకు తెచ్చుకుంటుంది. అలా ఆలోచించి ఆలోచించి కొంతసేపటికి స్తబ్దంగా మారిపోతుంది. మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏదో ఆలోచన ఉండదు. దీనినే చాలామంది ధ్యాన సమాధి అని పొరపాడుతుంటారు. కానీ అది మనసు ఎక్కువగా ఆలోచించి పొందిన స్తబ్దత తప్ప వేరే కాదు. దీనికి విరుగుడు కోరికలను అదుపులో ఉంచటం. చూసిందల్లా కావాలని కోరుకోకూడదు. అది మనస్సుకి అవసరమా లేదా అని బుద్ధితో ఆలోచించాలి. ఆ స్తబ్దతలో నుంచి ఒక విధమైన ప్రశాంతత కలుగుతుంది. మనస్సును హాయిగా ఉంటుంది. గాఢ నిద్రలో మనం అనుభవించే హాయి ఇటువంటిదే. అబ్బా ఎంత హాయిగా నిద్రపోయాను అని అంటుంటారు కదా, అలాంటి హాయి ఇటువంటి హాయి మెలకువ రాగానే పోతుంది. అలాగే ధ్యానంలో నుంచి లేవగానే పోతుంది. దీనికి విరుగుడు అటువంటి ఆనందాన్ని తాత్కాలిక ఆనందం అని తెలుసుకోవాలి. కానీ అదే ఆత్మానందం అని భ్రమపడకూడదు. కాసేపు ఉండి తర్వాత పోయేది ఆత్మానందం, శాశ్వతానందం కాదు. కానీ మనసును నిగ్రహించి ఆత్మలో ఉంచితే కలిగే ఆనందం శాశ్వతమైనది, దానికి అంతం లేదు. పైన చెప్పబడిన ఆనందం కేవలం శరీరం నిద్రలోకి జారుకోవటం, మనస్సు విచ్చలవిడిగా సంచరించటం, తరువాత స్తబ్దత వహించటం వచ్చిన ఫలితాలే అవి ధ్యానంలో నుంచి లేవగానే పోతాయి. ఇక్కడ అర్జునుడికి వచ్చిన సమస్య ఏంటంటే, కృష్ణుడు చెప్పిందంతా వింటున్నాడు, కానీ ఏవి మనసుకు పట్టడం లేదు. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తున్నాడు. అర్జునుడిలో రజోగుణం ఎక్కువగా ఉంది కాబట్టి మనసులో స్థిరంగా నిలవటం లేదు. నిరంతరం అటు ఇటు పరుగెడుతూ ఉంది. ఏవేవో ఆలోచనలు సతమతమవుతూ ఉన్నాడు. అందుకే మనసును నిగ్రహించటం ముఖ్యం, కానీ అది చాలా కష్టం. దానిని ఎలా నిగ్రహించటం అనేది అర్జునుడి ప్రశ్న. ఎందుకంటే మనసు చాలా చంచలమైంది, విపరీతమైన క్షోభకు గురి అవుతూ ఉంటుంది.
ఇది చాలా బలమైనది, దృఢమైనది, ఓ పట్టాన దేనికి లొంగనిది. మనసును నిగ్రహించటం చాలా కష్టం. గాలిని ఒకచోట బంధించటం, నిలిపి ఉంచటం ఎంత కష్టమో మనసును నిలకడగా ఒక చోట నిలిపి ఉంచటం అంతకన్నా కష్టం. ఇది నా సమస్య, దీనికి ఏదైనా పరిష్కారం ఉందా? ఉంటే అది నాకు చెప్పు అని అర్జునుడు అడిగిన ప్రశ్నలకు కృష్ణుడు ఏమి సమాధానం చెప్పాడో ఈ క్రింది శ్లోకంలో వివరించబడింది. హరే కృష్ణ.